నామానికి మహిమ కలుగును గాక. సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి చెల్లును గాక. ఈ వీడియో చూస్తున్న మీకు సమాధానం కలుగును గాక. షాలోమ్. ప్రతి ఒక్కరు ఎంత దినాలలో పరిశుద్ధాత్మ అగ్నిని పొందుకొని దేవుని యొక్క ఆత్మ చేతిలో బలమైన సాధనాలుగా మనం వాడబడాలి. పరిశుద్ధాత్మ అగ్నిని పొందుకోకపోతే పొదును లేని గొడ్డలతో సమానం. ఒక చెట్టును నరకాలంటే పొదును లేని గొడ్డలు తీసుకొని చాలా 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 బలాన్ని ఉపయోగించుకోవాలి. మనం అలసిపోతాము, మన వయసు కూడా అయిపోతూ ఉంటుంది. అదే పరిశుద్ధాత్మ అగ్నిని పొందుకొని మన సేవా పరిచర్యలకి వెళ్ళినట్లయితే ఎంత బలమైన వంగని మానులైనా సరే దేవుని ఆత్మ ఖడ్గంగా మనం మార్చబడతాం కనుక అది ఒక్క ఏటికి తెగిపెడుతూ ఉంటుంది. సంవత్సరాల తరబడి చాలామంది సేవ చేస్తూ ఉంటారు. ఓ నెలలో నెలలు నెలలు గడిచిపోతూ ఉంటాయి. ఉపవాస ప్రార్థనలు పెడతారు, రకరకాల ఐటమ్స్ పెట్టి ప్రజలను ఆకర్షించే పథకాలు కూడా పెడతా ఉంటారు. కానీ సంఘం నింపబడదు. ఎందుకు నింపబడదు సంఘం అంటే వీడికి జనాలతో పని ఉంది కానీ పరిశుద్ధాత్మ దేవునితో పని లేదు. జనం చెప్పే మాటలు వింటాడు కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెబుతున్నాడో వినడు. ఉదయం లేచిన దగ్గర నుంచి పుట్టినరోజులకి, చావులకి, దినాలకి, తద్దినాలకి అక్కడికి ఇక్కడికి పరిగెడతాడు. కానీ వీడు తనకు తాను ఈ పాస్టర్ కానీ లేక ఈ కాపరి లేక బోధకుడు కానీ దైవజనుడు అది ఏ పేరు పెట్టినా సరే ఈ వ్యక్తి తనను తాను ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవునికి రహస్య ప్రార్థన గదికి అప్పచెప్పుకుంటాడో అప్పుడు ఎండిపోయిన ఇతని గర్భము చిగురించడం ప్రారంభించబడింది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఏర్పరచుకున్న అహరోను కర్ర చిగురించబడినట్లుగా ఈ వ్యక్తి చిగురించడం ప్రారంభిస్తాడు. నాలో నిలిచి ఉన్న ప్రతి తీగ అది ఫలించి ఉండాలి, ఫలించపోతే అది నరికివేయబడి అగ్నిలో వేయబడుతుందని పరిశుద్ధ గ్రంథం యోహాను సువార్త 15వ అధ్యాయంలో రాయబడి ఉంది. ప్రతి సేవకుడు ఫలించాలంటే ఖచ్చితంగా తనను తాను అరణ్యం అనే అనుభవానికి అప్పచెప్పుకోవాలి. అరణ్యం అనే అనుభవంలో నీకు జరిగేది ఏంటంటే నువ్వు నూతనమైన మాటలతో, నూతనమైన అభిషేకంతో, నూతనమైన తలంపులతో, నూతనమైన ఊహలతో నీవు సంఘంలోకి వెళ్ళినప్పుడు నీ సంఘం నీ ద్వారా పరిశుద్ధాత్మ అగ్ని చేత నింపబడి ఈ అంత్య దినాలలో ఒక బలమైన ఉజ్జీవానికి దేవుడు నీ ద్వారా ద్వారం తెరిచినట్లు అవుతూ ఉంటుంది. చాలామంది వీటికి సమయం ఇవ్వరు. పరిశుద్ధాత్మ దేవుని చెప్పేదానికి వినిపించుకోరు. ఎందుకంటే లోకంతో కలిసి పరిగెత్తడం తప్ప మనం ముందు మన పరిచర్యను లోకంతో కాదు ప్రారంభించేది, పరిశుద్ధాత్మ దేవునితో, ఆయనతో సహవాసంలోకి వెళ్ళి మన పరిచర్యను అభివృద్ధి చేసుకోవాలి, డెవలప్మెంట్ చేసుకోవాలి. సంఘ సరిహద్దులు ఎట్లా విశాలపరచబడితే ఆయన మనకు సలహాలు సూచనలు ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఆలోచనకర్త. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనంలో రాయబడిన మాటలు మీరు బైబిల్ తర్వాత చదువుకోమని చెబుతున్నాను. కనుక ప్రియ దైవజనమా, నువ్వు విశ్వాసివైనా దైవజనుడివైనా నువ్వు ఎవరివైనా సరే నిన్ను నువ్వు అరణ్యం అనే అనుభవానికి అప్పచెప్పుకుంటే దేవుడు నీ సంఘాన్ని శాఖోపశాఖలుగా అనేక జనములకు తండ్రిగా నిన్ను మారుస్తాడు.
నీ మీద ఉన్న గొడ్రాలతనం విరగొడతాడు. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును అన్నాడు కదా, 1000 మందికి నిన్ను తండ్రిగా మారుస్తాడు. నిన్ను నువ్వు పరిశుద్ధాత్మ దేవునికి అప్పచెప్పుకో. అరణ్యం అనే అనుభవం ఏంటంటే రహస్య ప్రార్థన గది. రహస్య ప్రార్థన గదిలోకి వెళ్ళు, నిన్ను నువ్వు అప్పచెప్పుకో. ప్రభువా నన్ను వంచు ప్రభువా, అనేక జనములకు తండ్రిగా నన్ను మార్చు ప్రభువా అని పరిశుద్ధాత్మ దేవునికి నిన్ను అప్పచెప్పుకో. గొప్ప జనాంగమై బయటికి రా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you.